ఏకాదశి ఉపవాసం వెనుక ఏదైనా గూఢార్థం ఉందా? అసలు విషయం ఏంటి తెలుసుకుందాము. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏకాదశికి ప్రత్యేకత ఉపవాసం వల్లనే వస్తుంది. శాస్త్రం ప్రకారం ఏకాదశి రోజు భోజనం చేయడం నిషిద్ధం. ప్రతి ఒక్కరూ ఏకాదశికి ఉపవాసం ఉండాలని అంటారు. కానీ అసలు ఏకాదశికి ఉపవాసం ఎందుకు చేయాలి? ఏకాదశి ఉపవాసం వెనుక ఏదైనా గూఢార్థం ఉందా? ఈ అంశాల గురించి తెలుసుకుందాము. ఆరోగ్యరీత్యా నెలకు రెండుసార్లు ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అయితే ఏకాదశి ఉపవాసం వెనుక ఓ ఆసక్తికరమైన పౌరాణిక గాథ ఉంది. అదేమిటంటే మురా అనే రాక్షసుని కథ. భవిష్య పురాణం ప్రకారం సత్యయుగములో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. మురా బ్రహ్మదేవుని గురించి గొప్ప తపస్సు చేసి అనేక శక్తులు పొందుతాడు. వరప్రభావంతో అత్యంత శక్తివంతుడైన మురా అమాయక ప్రజలను, విష్ణు భక్తులను, ఋషులను, దేవతలను హింసించసాగాడు. అప్పుడు విష్ణువును ఆశ్రయిస్తారు ఋషులు, దేవతలు. మొరపెట్టే బాధలు భరించలేక ఋషులు, దేవతలు శ్రీహరిని ప్రార్థిస్తారు. శ్రీహరి మురతో వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో శ్రీహరి తీవ్రంగా అలసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి ఓ గుహలో విశ్రమిస్తాడు. విష్ణువు విశ్రాంతి తీసుకునే సమయంలో అదే అదనుగా భావించిన ముర శ్రీహరిని సంవరించబోగా అప్పుడు శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి మహా తేజస్సుతో కూడిన యోగమాయ అనే కన్య ఉద్భవించి ముర రాక్షసుని సంహరిస్తుంది. మరి ఏకాదశి ఎలా వచ్చిందంటే శ్రీహరి శరీరం నుంచి ఉద్భవించిన కన్య పక్షంలో పదకొండవ రోజు ఉద్భవించింది. కాబట్టి ఆమెను శ్రీ మహావిష్ణువు ఏకాదశి అని నామకరణం చేసి ఆమెకు ఒక వరమిచ్చాడు. తనకిష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసం చేస్తారో వారు సకల పాపాల నుంచి విముక్తి పొంది అంచమున విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని శ్రీహరి వరమిచ్చాడు. ఆనాటి నుంచి ప్రజలు ఏకాదశి ఉపవాసం ద్వారా తమ పాపాలను తొలగించుకొని విముక్తులవుతున్నారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇలా మానవులు ఏకాదశి ఉపవాసం చేసి పాపాలను తొలగించుకోవడం చూసిన పాపపురుషుడు ఆవేదనతో శ్రీహరిని ఆశ్రయిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పాపపురుషునితో ఏకాదశి రాత్రి చంద్రోదయ వేళ జరిగే మూడు గ్రహాల కలయిక సమయములో ఎవరైనా భోజనం చేస్తారో నీవు వారిని ఆశ్రయించు అని చెబుతూ ఇంకనూ ఇలా చెప్పాడు. ఎవరైతే ఆత్మోన్నత ప్రాధాన్యత ఇస్తారో వారు ఏకాదశి రాత్రి ఇలాంటి ధ్యానాలు భుజించరాదు. ఏకాదశి రోజు అన్నము, పప్పు ధాన్యాలు తినకుండా చంద్రోదయానికి ముందు పాలు, పండ్లు వంటి సాత్వికాహారం తీసుకొని హరినామ స్మరణతో ఉపవాసాన్ని కొనసాగించే వారికి ఏకాదశి వ్రత పుణ్యఫలం పూర్తిగా దక్కుతుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఏకాదశి ఉపవాసం వెనుక ఉన్న పౌరాణిక గాథ ఇది. ఏకాదశి వ్రతం చేసేవారు ఈ కథను తప్పకుండా తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.